ఒక వ్యక్తి ఉన్నాడంట, తనకు ఒక పొలం ఉంది. ఆ పొలం తను దున్ని మంచి విత్తనం వేశాడు. చాలా మంచి విత్తనం వేస్తే మంచి ఫ్రూట్స్ వచ్చాయంట. మంచి ఫ్రూట్స్ వచ్చినప్పుడు తనతో పాటు వారి చుట్టుపక్కల ఉన్న ఫీల్డ్స్ అన్నీ కూడా బాగానే ఫలించాయంట. అయితే తనకి మట్టుకు బెస్ట్ ఫ్రూట్ అవార్డు వచ్చింది. ఆ బహుమానం ఇచ్చినప్పుడు ఒక ఆమె వచ్చి అడిగింది, ఏమండి మీకు ఇలాగ బహుమానం వచ్చింది కదా, మరి మీరు ఎలా ఇంత మంచి పంట పండించారు, అలాగే కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎలా పండించారు అంటే, నేనే నా విత్తనం వారికి కూడా ఇచ్చానండి అని అన్నాడంట. అలా ఎలా ఇచ్చారు, మరి ఇది కాంపిటీషన్ కదా, మరి మీ విత్తనం వాళ్ళకి ఇచ్చేస్తే ఎలాగా అని అడిగితే ఆయన అన్నారంట, ఏం లేదండి, నేను ఎప్పుడు నా పంట గురించి చూసుకుంటే వారి పంట వీక్గా ఉంటే మరి పాలినేషన్ జరిగినప్పుడు అది ఎగిరి పక్క దాని మీద పడితే అక్కడ ఫ్రూట్స్ వస్తాయి. అలా జరిగినప్పుడు మరి వారి దాని నుంచి నా దాంట్లో కూడా పడితే నా ఫ్రూట్ కూడా వీక్ అయిపోతుంది కదా అని అడిగాడంట. When you only think about your fruit, when you don't think about others, how will you grow? నేను ఫలించాలి, నాతో పాటు పక్కవారు ఫలించాలి అనేది కోరిక, తీవ్రమైన కోరిక నీలో ఉందా లేదా? ఎప్పుడు తీసుకునే రకంగా కాకుండా అప్పుడప్పుడు మనం కూడా ఇస్తే బాగుంటుంది. మన ప్రార్థన వల్ల పక్క వాళ్ళు బలపడుతున్నారంటే అంతకన్నా ఆనందం ఇంకేదీ లేదు.